మారుతున్న జీవన విధానం, ఆహారపు అలవాట్లతో క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని, క్యాన్సర్ ను ప్రాథమిక దశలో గుర్తించి తగిన చికిత్స పొందితే నివారణ సాధ్యమని సూర్య గ్లోబల్ టీమ్ హాస్పిటల్స్ వ్యవస్థాపకులు డాక్టర్ బిహెచ్పిఎస్ వీర్రాజు పేర్కొన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మాధవపట్నం రైల్వే గేటు వద్ద ఉన్న సూర్య గ్లోబల్ హాస్పిటల్ వద్ద అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వీర్రాజు మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి పట్ల ఆందోళన వద్దని, అవగాహనతో నివారించవచ్చునని అన్నారు. ప్రాథమిక దశలో గుర్తించి చికిత్స పొందితే 99% నివారణ సాధ్యమవుతుందన్నారు. ముఖ్యంగా మహిళల్లో క్యాన్సర్ కేసులు అధికంగా నమోదవుతున్నాయన్నారు. క్యాన్సర్ కు తమ సూర్య గ్లోబల్ హాస్పిటల్లో అత్యాధునిక సాంకేతికతతో చికిత్సలు అందిస్తున్నామని తెలిపారు.
మనం క్యాన్సర్ నుంచి అందరినీ బయటపడేయగలం. సో తెలుసుకో.
అభినవ్ గారు మీ యొక్క అమూల్యమైన సందేశం. Now I request Doctor Srikanth sir.
కష్టపడి గవర్నమెంట్ చిన్న స్కూల్లో చదువుకొని మంచి విద్యావేత్తగా మారి
నిన్నటి నుంచే మొదలైంది. ఈరోజు రేపులో మనం కొత్తగా పరీక్షలు కూడా చేయగలుగుతున్నాము. క్యాన్సర్కి సంబంధించిన అతి ముఖ్యమైన, అంటే అతి అడ్వాన్స్డ్ ఈ రోజుల్లో క్యాన్సర్కి కొత్తగా వచ్చిన వైద్యం ఏంటంటే రోబోటిక్ సర్జరీ. రోబోటిక్ సర్జరీ వలన ఏంది అంటే ఏదైతే ఓపెన్ సర్జరీలో చేస్తున్నామో అంతకన్నా క్లిష్టమైన ప్లేసెస్లో, వేర్ మన హ్యాండ్ తిరగని ప్లేస్లో క్యాన్సర్ని మళ్ళీ నాకు పెడుతున్నాడు ఏమో.
సంపాదించుకొని క్యాన్సర్ ని కూకటి వేర్లతో సహా all onco team and to stay back for some time.
So ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ నందు 2 కిలోమీటర్ల నడక ఫాలోడ్ బై క్యాన్సర్కి వైద్యం చేసే డాక్టర్ని ఈరోజు పురస్కరిస్తూ, ఈరోజు మన సొసైటీలో క్యాన్సరు అంటే మనం ఈ బారి నుంచి బయటపడవచ్చు. మిగతా 30%లో చాలామందికి తెలియక వస్తాయి, ముదిరిపోయి ఉంటాయి. తర్వాత మన జీన్స్లో తేడా ఉండటం వలన పుట్టుకతో వచ్చే క్యాన్సర్స్ కూడా ఉంటాయి. దాన్ని మనం ఏం చేయలేం. ఎవరికైతే క్యాన్సర్ వస్తుందో వారికి మనం తొందరగా గుర్తించుకోవాలి అంటే ముందు అవగాహన ఉండాలి, తొందరగా పరీక్షలు చేయించుకోవాలి. ముందు క్యాన్సర్ రాకుండా కొన్ని చర్యలు ఉన్నాయి, అవి కూడా పాటించాలి. క్యాన్సర్ని గుర్తించిన వెంటనే అతి ముఖ్యమైనదంటే మంచి వైద్యం చేయించుకోవాలి. ఇట్లా చేయించుకున్న వారికి క్యాన్సర్ బారి నుంచి బయటపడటమే కాదు, క్యాన్సర్ను కూడా జయించవచ్చు. ఈరోజు సూర్య గ్లోబల్ హాస్పిటల్ మన ఈస్ట్ వెస్ట్ గోదావరి కోస్టల్ డిస్ట్రిక్ట్లో అతిపెద్ద క్యాన్సర్ ఆసుపత్రి. ఇక్కడ అన్ని విధాల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అన్ని ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుని కొన్ని వేల మంది క్యాన్సర్ని జయించి ఈరోజు వారు నార్మల్ లైఫ్ని తీసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ హాస్పిటల్లో అన్ని విభాగాలు, ఆపరేషన్ సంబంధించినవి, కీమోథెరపీ సంబంధించింది, రేడియేషన్ సంబంధించినవి చాలా అడ్వాన్స్డ్ పరికరాలు ఉన్నాయి. వాటితోటి క్యాన్సర్ని జయించడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ అవగాహనని సూర్య గ్లోబల్ హాస్పిటల్ తరపున నిర్వహించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ మెసేజ్ మన సొసైటీకి వెళితే చాలామందికి ఉపయోగపడుతుందని నా కోరిక. Thank you. Thank you.